నమస్కారం అండి. ఈరోజు ఒక మహిళ స్వశక్తిగా ఎదిగి తన కాళ్ళ మీద నిలబడి తన కుటుంబాన్ని పోషించుకుంటుంది. ఒక మహిళా సభ్యురాలు, నిరుపేద సభ్యురాలు. ఈమె మహిళా సంఘంలో చేరింది. మహిళా సంఘంలో చేరి ఎలాంటి జీవనోపాధి లేకుండే మహిళా సంఘంలో లేనప్పుడు ఇప్పుడు ఆ గ్రూప్ ద్వారా లోన్ తీసుకొని ఈ విధంగా బిజినెస్ స్టార్ట్ చేసుకుంది. చూడండి, అల్లం వెల్లుల్లి బిజినెస్, అలాగే మసాలాలు కూడా అమ్ముతున్నారు. ఈ బిజినెస్ వల్లనే వాళ్ళ కుటుంబ పోషణ జరుగుతుంది. ఈ సభ్యురాలి యొక్క వారి యొక్క రియాలిటీని మనము సభ్యురాలను అడిగి మనం తెలుసుకుందాని. అలాగే దీంతో పాటు వాళ్ళు ఆటో కూడా పర్చేజ్ చేయడం జరిగింది. ఈ యొక్క గ్రూపులో ఉండే రుణాలు పొంది ఈ ఆటో ద్వారా ప్రతి మార్కెట్కి వెళ్ళి ఈ బిజినెస్ చేసుకోవడం జరుగుతుంది.
నమస్కారం. మాది నారాయణపల్లె గ్రామం. ఇంద్రజ మహిళా శక్తి సంఘంలో ఉన్నా. మా పెద్ద సంఘం పేరు శ్రీ మహాలక్ష్మి. ఈ గ్రూప్లో ఉండి నేను లోన్ తీసుకున్నా, 5 లక్షల దాకా వచ్చింది. దాన్ని బట్టి మేము ఆటో కొనుక్కొని బ్యాలెన్స్ చేస్తాను.
సరే అమ్మా, ఇప్పుడు ఆటో కొనుక్కున్నారా? ఆటో కొనుక్కొని ఇంకా ఏం చేశారు?
కూరగాయలు అమ్మినాం.
ఆ,
కూరగాయలు పెద్ద మొత్తంలో అమ్మిన.
ఆ,
ఇప్పుడు నాకు పానం మంచిగా లేకపోతే ఈ అల్లం వెల్లిగడ్డ పెట్టుకున్నా.
ఉమ్,
ఇవి అమ్ముకుంటాను.
ఈ ఎంత ఆదాయం వస్తుందమ్మా ఇందులో?
నెలకు 40,000 దాకా వస్తుంది.
అంటే అన్ని ఖర్చులని పోంగనా?
అన్ని పోంగా.
సరే, ఇప్పుడు ఆదాయం వస్తుంది కదా, ఇప్పుడు ఈ డబ్బులతోని అంటే ఏం చేసిర్రు?
మా బిడ్డ పెళ్లి చేసినాం.
ఇంకా
ఇంకా మాకు హాస్పిటల్ ఖర్చులు అవి మందులకు అటు ఇటు అన్నీ ఇంటికెళ్ళే.
ఈ రుణాలన్నీ ఎక్కడి నుండి తీసుకున్నారు మీరు?
వివో నుండి
ఆ,
తీసుకున్నాం.
ఇంకా ఎక్కడి నుండి వచ్చినాయి మీకు?
బ్యాంకు ద్వారా.
అంటే సంఘంలో ఉంటే వచ్చినాయా లేకపోతే?
సంఘంలో ఉంటేనే వచ్చినాయి.
అంటే మీకు సంఘం వల్ల బాగా లాభమైందా?
మాకు ఈ ప్రభుత్వము లోన్ల ద్వారా పైసలు ఇచ్చినందుకు ధన్యవాదాలు.